హలో పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, నేను అసలు ఇలాంటి ఒక వీడియో చేస్తానని కానీ అసలు అనుకోలేదు. నేను చాలా నమ్ముతా online shopping, I mean return పెట్టుకోవచ్చు మనం, అది యాప్స్లో నుంచి కూడా చాలా నమ్ముతాను అనమాట. చెప్పాలంటే అజియో, మింత్రా, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇవన్నీ కూడా ట్రస్టబుల్ అనిపిస్తాయి. ఎందుకంటే మనము ప్రోడక్ట్ నచ్చకపోతే బ్యాక్ ఇచ్చేసి మనకి రీఫండ్ వస్తుంది. నాకు ఇంతవరకు ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ అనేది రాలేదనమాట. ఫర్ the first time నేను ఫేస్ చేస్తున్నా. అది the main app అనమాట. అసలు ఇంత ట్రస్టబుల్ యాప్, ఇంత బ్రాండ్ యాప్, ఇది కూడా ఎందుకు ఇలా చేస్తున్నారు నాకు అర్థం కాలేదనమాట. అజియో చెప్పాలంటే అజియోలో నేను ఎక్కువ షాపింగ్ మింత్రా అజియోలోనే ఉంటుంది నాది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ కన్నా మింత్రా అజియోలోనే ఎక్కువ చేస్తాను అనమాట నేను షాపింగ్. ఎప్పుడూ ఫేస్ చేయలేదు, ఫస్ట్ టైం ఫేస్ చేస్తున్నా. అది ఏంటంటే యాక్చువల్గా రీసెంట్గా నేను ఒక టాప్ ఆర్డర్ చేశాను అనమాట అజియో నుంచి. బ్రాండ్ మెన్షన్ చేసి చేయకూడదు తెలియదు, బట్ చేస్తున్నా. ఏంటంటే టాప్ నేను రిసీవ్ అయింది అరౌండ్ 350 రూపీస్, జీన్స్ టాప్ అనమాట. జీన్స్ పైకి టాప్ ఒకటి, అది వచ్చేసి ఫ్లోరల్ కలర్, ఫ్లోరల్ అంటే బాగుంటుందని చెప్పేసి ఆర్డర్ చేసుకున్నాను అనమాట. నేను ఆర్డర్ చేసుకుంటే ఏమైందంటే రిసీవ్ అయింది, ఓకే. నేను ఓపెన్ చేశాను, నాకు ఒక బ్రాండ్ ట్యాగ్ లేదు, ఒక ప్రైస్ ట్యాగ్ లేదు, ఏమీ లేదు, సింపుల్గా వచ్చింది టాప్. ఓకే, అది నాకు నచ్చలేదు. అసలు క్లాత్ ఎలా ఉండిందంటే 100 రూపీస్ వర్త్ కూడా లేదనమాట, చాలా వర్స్ట్. మీకు చూపిస్తాను ఆ టాప్ నేను, 1 మినిట్. ఇదిగోండి, నేను ఆర్డర్ చేసిన పిక్చర్, రియల్ పిక్చర్ కూడా నీకు పక్కన యాడ్ చేస్తాను. అసలు క్వాలిటీ లేదు, ఏం రాలేదు అసలు. నాకు బ్రాండ్ ట్యాగ్ రాలేదు, ప్రైస్ ట్యాగ్ రాలేదు, ఏం లేదు, అంతా ఇలానే వచ్చింది టాప్. అసలు నాకు అర్థం కాలేదు ఎందుకు ఇలా ఇచ్చారు. క్లాత్ ఫస్ట్ థింగ్, ఒక ఇన్ కేస్ బ్రాండ్ ట్యాగ్ లేకున్నా, అసలు ప్రైస్ ట్యాగ్ ఏమి లేకున్నా కూడా ఓకే, రిటర్న్ చేయకుండా, క్వాలిటీ ఉంటే రిటర్న్ చేయకుండా పెట్టుకొని యూజ్ చేస్తుంటా. నాకు అసలు క్లాత్ క్వాలిటీ ఎంత నాకు అస్సలు వర్త్ it అనిపించలేదు. 100 రూపీస్ వర్త్ కూడా కాదు అసలు చెప్పాలంటే. ఇది నేను చాలా మోసపోయా. సరే రిటర్న్ రిక్వెస్ట్ చేసి చేద్దాము, యూజువల్గా అవుతుంది కదా రిటర్న్ రిక్వెస్ట్. నేను ఆర్డర్ తీసుకున్నాను, విత్ ఇన్ 10 మినిట్స్, 10 మినిట్స్ కూడా కాలేదు. నేను తీసుకున్న 10 మినిట్స్లోకి నేను రిటర్న్ రిక్వెస్ట్ రేజ్ చేస్తాను దీనికి. ఇన్ కేస్ వాళ్ళు నాకు రిటర్న్ యాక్సెప్ట్ చేయకపోతే, ఇన్ కేస్ 1-2 డేస్ 5 డేస్ పెట్టుకున్నా నేను యూజ్ చేస్తుంటాను అనే ఒక ఫాల్ట్ కూడా నా పైన రావచ్చు అని చెప్పేసి నేను అసలు యూజ్ చేయకుండానే రిటర్న్ రిక్వెస్ట్ రేజ్ చేసేస్తాను విత్ ఇన్ 10 మినిట్స్లో. 10 మినిట్స్ కావాలంటే నేను ప్రూఫ్స్ కూడా పెడతాను, నా దగ్గర ఉన్నాయి. విత్ ఇన్ 10 మినిట్స్లో రేజ్ చేసా. సేమ్ థింగ్ కస్టమర్స్ అతను వచ్చారు, డెలివరీ పర్సన్, అతను ఏమనలేము, ఇది బ్రాండ్ నుంచే ఉంటుంది కాబట్టి. మేడం రిటర్న్ ప్రైస్ ట్యాగ్ ఏం లేదు, మేము ఇలాగా సిచ్యువేషన్ ఇది, విత్ ఇన్ 10 మినిట్స్లో నేను రేజ్ చేస్తాను, మీరు కస్టమర్ కేర్ సర్వీస్కి కాల్ చేసి కనుక్కోండి అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఓకే అని చెప్పేసి కస్టమర్ సర్వీస్కి కాల్ చేశారు, రెస్పాండ్ అయ్యారు, ఓకే రేజ్ చేశాను. ఇలా ఇది నా సిచ్యువేషను, నేను మీ డెలివరీ అయిన టైము ఎవ్రీథింగ్ వాళ్ళకి నోటెడ్ ఉంటుంది కదా, ప్రతిదీ నోట్ అవుతుంది కదా అని చెప్పేసి ఓకే చూసుకోండి కావాలంటే. నాకు డెలివరీ అయిన విత్ ఇన్ 10 మినిట్స్లోనే నేను రిటర్న్ రిక్వెస్ట్ రేజ్ చేశాను. నాకు రిసీవ్ అయినప్పుడే నాకు బ్రాండ్ ట్యాగ్ కానీ ప్రైస్ ట్యాగ్ కానీ ఏది లేదు. ఇప్పుడు రిటర్న్ రిక్వెస్ట్ వస్తే మీరు అవన్నీ అడుగుతున్నారు, నాకు యాక్సెప్ట్ చేయట్లేదు delivery person, what should I do, I want to return this product అని చెప్పేసి చెప్పాను అనమాట వాళ్ళకి. వాళ్ళు ఏమన్నారంటే ఓకే మేడం మేము ప్రాసెస్ చేస్తాము, రేస్ చేస్తాం రిక్వెస్ట్ అని చెప్పేసి చెప్పారు. It's been దగ్గర దగ్గర 7 days అవుతుంది నేను వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టి, ఇంతవరకు నాకు అప్డేట్ లేదండి. దీనికోసం ఇంతవరకు అప్డేట్ లేదు. మళ్ళీ నేను 2 times customer service call చేశాను, నాకు అప్డేటే లేదు. ఇది ఓకే, ఇది అలానే అనుకుంటే సేమ్ ఇలానే ఇంకొకటి కూడా అజియో నుంచే శారీ ఆర్డర్ చేశాను. శారీ ఆర్డర్ చేస్తే శారీ నేను ఎక్స్పెక్ట్ చేసే శారీ ఇది ఆర్డర్ చేశాను. దీనికి వాళ్ళు సింపుల్ ఒక లేబుల్ లేదు, ప్యాకింగ్ బాగుంది, ఒక లేబుల్ లేదు, ఏం లేదు, ఒక ట్యాగ్ లేదు, ప్రైస్ ట్యాగ్ లేదు, బ్రాండ్ ట్యాగ్ ఏమి ఇవ్వలేదు. దీనికి కూడా సేమ్. నేను ఇంకేం చేయాలా? ఫస్ట్ థింగ్ ఇది నాకు నచ్చలేదు, క్వాలిటీ బాగాలేదన్నమాట శారీ. అదర్వైజ్ నేను పెట్టేసుకుని ఉంటా, బాగుంది అనిపించింది అంటే పెట్టేసుకుని ఉంటా. క్వాలిటీ నచ్చలేదు, నేను రిటర్న్ చేయాలనుకున్నా. Within half an hour లేదులే, మార్నింగ్ ఆఫ్టర్నూన్ వచ్చింది 2, 1:30 ఆ టైంకి. ఇంకా నైట్ రిటర్న్ రిక్వెస్ట్ రైజ్ చేసినాం. రిటర్న్ రిక్వెస్ట్ రైజ్ చేసేసినాము. రైజ్ చేస్తే నిన్నే వాళ్ళు కాల్ చేశారనమాట. నిన్న నైటే కాల్ చేశారు, పికప్ చేసేసుకుంటాం మేడం అని చెప్పేసి. ఓకే అన్న, ఏమన్నారు, బ్రాండ్ ట్యాగ్ ప్రైస్ ట్యాగ్ ఖచ్చితంగా కావాలని డెలివరీ పర్సన్స్ అడుగుతున్నారు, మెన్షన్ చేస్తున్నారు. బట్ మాకు బ్రాండ్ ట్యాగ్ ప్రైస్ ట్యాగ్ ఏదీ రాలేదు, చాలా మోసం. అదే నేను అతను చెప్తే అది నాకు తెలియదు మేడం అన్నారు. సరే రేపు షెడ్యూల్ చేయండి అని చెప్పి అతను క్యాన్సిల్ చేశారనమాట. ఈరోజు షెడ్యూల్, ఈరోజు వస్తాడు, ఇది తీసుకుంటాడా తీసుకోడా ఏం చేస్తాడు నాకు తెలియదు. మోస్ట్లీ తీసుకోడు, క్యాన్సిల్ చేస్తాడు. ఎందుకంటే దీని బ్రాండ్ ట్యాగ్ ప్రైస్ ట్యాగ్ లేదు. అజియో నుంచే నాకు బ్రాండ్ ట్యాగ్ ప్రైస్ ట్యాగ్ రాలేదు, బట్ వాళ్ళు ఇలా చేస్తున్నారు. నాకేం చేయాలో అర్థం కాలేదు. 1000 రూపీస్ వర్త్ ఆఫ్ శారీ అనమాట. ఇప్పుడు ఇదేం చేస్తారు, ఇంకా దీనికి కస్టమర్ సర్వీస్కి మాట్లాడాలి. మాట్లాడితే కూడా వాళ్ళకి ఎప్పుడు రెస్పాండ్ అవుతారు ఏమవుతారో తెలియదు. నా ప్రోడక్ట్ ఈ ప్రోడక్ట్ ఈ ప్రోడక్ట్ అజియో ఇంత మోసం జరుగుతుంది అజియోలో. నాకు సీరియస్గా ఇప్పటికీ అర్థం కాలేదు ఎందుకు అజియో వాళ్ళు ఇలా ఇలా చేస్తున్నారు అని చెప్పేసి. అసలు బ్రాండ్ టు ట్యాగ్స్ ఏమి ఇవ్వకుండానే మళ్ళీ రిటర్న్ మనం రిటర్న్ ఇవ్వాలంటే అవన్నీ అడుగుతున్నారు. ఎలా పాసిబుల్ అవుతుంది? అవుతుంది అసలు పాసిబిలిటీ? అసలు కాదు కదా. చాలా మోసాలు జరుగుతున్నాయి ఆన్లైన్ షాపింగ్, జాగ్రత్తగా చేయండి. వీడియో తీసుకున్నా కూడా ఇప్పుడు ఒకటి వాళ్ళు మెయిల్ పెట్టమన్నారు నాకు, ఈ ప్రోడక్ట్కి మెయిల్ పెట్టమన్నారు, ఫొటోస్ తీసి అన్ని back front cover everything. Okay నేను షేర్ చేశాను. That within 5 KBA ఉండాలి mail. How it's possible? Picture share చేయాలంటే 5 KB బిలోనే ఉండాలంట. నేను ఆల్రెడీ పిక్చర్ షేర్ చేసాను. ఒకసారి మెయిల్ డెలివరీ అవ్వలేదు, అన్డెలివరీ మోర్ దెన్ సైజ్ అని చెప్పి సంథింగ్ వచ్చింది, అన్డెలివరీ వచ్చేసింది మెయిల్. మళ్ళీ ఇంకోసారి మెయిల్ పెట్టాను వాళ్ళకి, సేమ్ ఇప్పుడు ఇంతవరకు రెస్పాండ్ అవ్వలేదు. మళ్ళీ మెయిల్ పెట్టిన తర్వాత మళ్ళీ నాకు రెస్పాన్సే లేదు అజియో నుంచి. నేను కాల్ చేస్తూనే ఉన్నాను, ద ప్రాసెస్లో ఉంది, డెలివరీ అవుతుంది అంటున్నారు. It's been 18th తర్వాత మీకు అప్డేట్ వస్తుంది అన్నారు. ఈరోజు 22 of March 22. ఇంతవరకు నాకు అప్డేట్ లేదు. కస్టమర్ సర్వీస్కి ఎంత మాట్లాడినా రెస్పాన్స్ లేదు. Ajio వాళ్ళు చాలా మోసాలు జరుగుతున్నాయి. జాగ్రత్తగా పర్చేస్ చేయండి, ఏది పర్చేస్ చేయాలన్నా కూడా Ajio నుంచి కూడా. ఇప్పుడు ఇంతవరకు నేను అదర్ యాప్స్ ఇంతవరకు ఇట్లాంటి ఫేస్ చేయలేదు, ఇదొక్కటే ఇలా ఫేస్ చేస్తున్నా. Let's see. అది అండి, ఇది మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది, అందుకే షేర్ చేసుకున్నాను. బీ అవేర్ అండి, మీరు కూడా అవేర్గా ఉండండి. ఇలాంటి మోసాలు చాలా జరుగుతున్నాయి. ఇంతకుముందు Instagramలోనే అనుకుంటున్నాము, డెలివరీ చేసేసి మళ్ళీ క్యాష్ ఆన్ డెలివరీ అని చెప్పేసి unused products, I mean used products ఇచ్చేసి, సారీ యూజ్డ్ ప్రోడక్ట్స్ ఇచ్చేసి మనకి రెస్పాన్స్ అవ్వకుండా ఉండేది. Instagramలోనే కాదు, మెయిన్ యాప్స్లో కూడా ఇలానే జరుగుతున్నాయి. బ్రాండ్ ట్యాగ్స్ అవేమి ఇవ్వకుండా మాకు అవి కావాలని చెప్పి రిటర్న్ అన్నప్పుడు మనం ఎక్కడి నుంచి చేస్తాం? Be aware of this. చూసి పర్చేస్ చేసుకోండి. పర్చేస్ చేయొద్దని చెప్పట్లేదు, చూసి పర్చేస్ చేసుకోండి. మనకి తెలిసిన మెయిన్ బ్రాండ్స్, టాప్ బ్రాండ్స్ అంటారు కదా, తప్పు లేదు. ఇలాంటివి అన్నీ తెలియని బ్రాండ్స్ అన్ని ఆర్డర్ చేసుకుని ట్యాక్స్ ఇవ్వకుండా ఇట్లాంటి మంచి క్వాలిటీ లేని ప్రోడక్ట్స్ ఇచ్చి మనమే మోసపోతున్నాం. అదే ఆన్లైన్లో ఒకే dress berry product, or else Tokyo Talkie something other brands Avaasa మీరు పెట్టుకోండి, దానికి బ్రాండ్ ట్యాక్స్ వస్తాయి, ఎవ్రీథింగ్ వస్తాయి. ఇది అన్నోన్ బ్రాండ్ అండి. నేను ఏదో ఆర్డర్ చేసే ఏదో బ్రాండ్ అబ్బా అని చెప్పేసి, ఓకే నాకు ఈ ఫ్లోరల్ కావాలి, సమ్మర్ కదా మంచిగా ఫ్లోరల్ బయట వెళ్ళినప్పుడు వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఆర్డర్ చేసుకుంటే ఇలా మోసపోయా నేను. అది అండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you guys, thank you so much. Bye.